హాయ్ అండి అందరికీ, నేను మీ Sandhya, Sandhya collection, Sandhya home foods. Sandhya home ఫుడ్స్లో simple recipe ఉప్పుడు పిండి చేస్తున్నానండి మార్నింగ్ టిఫిన్ కోసం. ఒకసారి మీకు చూపించేద్దామని నా నా స్టైల్ ఎలా ఉంటుందో వీడియో తీశాను. ఒక మందపాటిగా ఒక గిన్నె ముక్కుడు పెట్టేసుకొని ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు ఎక్కువ వేసుకొని మంచిగా ఒక వన్ మినిట్ అలా గోలాక ఫస్ట్ నేను ఒక గ్లాసు ఉప్పుడు పిండి చేస్తున్నానండి. గ్లాస్ క్వాంటిటీకి దానికి ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్, ఒక క్యారెట్ కొంచెం వేసి మగ్గించాక దానికి సరిపడా పచ్చిమిర్చి, టమాటో వేసి మగ్గించుకోవాలండి. ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా మగ్గిపోవాలి. ఇందులో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసాను, మీకు చూస్తున్నప్పుడు మధ్యలో తెలుస్తుంది. ఒకవేళ ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి ప్లీజ్. మా వీడియోస్ ముందు నేనైతే ఇందులో ఒక స్పెషల్ ఐటమ్ వేసాను, అదే ఇదండి. గ్రీన్ కలర్ ఉంది కదా, స్ప్రింగ్ ఆనియన్, ఉల్లి పొరక. మనం ఈ సీజన్లో బాగా వస్తుందండి ఉల్లి పొరక, చాలా మంచిది కూడా. నేనైతే ఉల్లి పొరకతో టూ త్రీ వెరైటీస్ అయితే చేస్తాను. స్పెషల్గా సర్వపిండి, సొరకాయ రోటీ, పెసరపప్పు అలా వేసి కర్రీస్ చేసుకున్న చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అలాంటి వీడియోస్ కూడా మేము ముందుకు తీసుకొస్తాను. నేను ఒక గ్లాస్ క్వాంటిటీ వరకు చేశాను కదా, ఒక గ్లాస్ పిండి తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. అవన్నీ వేసాక సాల్ట్ వేసుకొని మంచిగా మరిగిచ్చాక రోల్ రోల్ బాయిల్ అవ్వాలి వాటర్. ఇప్పుడు పిండి వేసి కదపకుండా అలాగే మూత పెట్టేసుకోవాలి, చాలా బాగుంటుంది. అసలు కదపొద్దండి, ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా మగ్గాక ఇప్పుడు కలపాలి. ఆ వాటర్ కూడా తీసేయకూడదు, ప్లేట్లో ఉన్న వాటర్ కూడా అందులోనే వేసేయాలి. ఒకసారి టేస్ట్ చెక్ చేసేసుకోండి, సాల్ట్ మీకు సరిపడా. చాలా బాగుంటుంది. దీన్ని కలపడానికి అయితే కొంచెం టైం పడుతుంది మగ్గడానికి. సిమ్లో పెట్టేసుకొని కలపండి, ఎందుకంటే ఆ ఆవిరి అనేది చేతికి ఎక్కువగా కొడుతుంది. ఇది మగ్గడానికి కూడా టైం పడుతుంది. చల్లగా అయితే ఎక్కువ పొడి పొడిగా వస్తుంది. మార్నింగ్ చేసుకున్నది ఈవినింగ్ తిని, నైట్ చేసుకున్నది నెక్స్ట్ డేకి తింటే ఈ సర ఉప్పుడు పిండి అనేది చాలా టేస్ట్ ఉంటుంది. వేడి చేసుకొని వేడి మీద ఉన్నప్పుడు కొంచెం మెత్తగానే ఉంటుంది. ఇది ప్యూర్ బియ్యం పిండితో చేసిందండి, బియ్యం నూక కాదు. బియ్యం నూక అయితే ఎక్కువ పొడి పొడిగా ఉంటుంది, ఇది బియ్యం పిండితో చేసింది, చాలా బాగుంటుంది. ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చూస్తున్న వాళ్ళు మర్చిపోకండి. చాలా వెరైటీస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you so much అండి. చేసింది అయితే మీకు సర్వ్ చేసి చూపించాను.